ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చేద్దాం. ఏపీ తెలంగాణలో ప్రధాన ప్రాజెక్టుల పరిస్థితి ఎలా ఉంది ప్రాజెక్ట్ రిపోర్ట్లో చూద్దాం ఇప్పుడు. రైట్, ఫస్ట్ శ్రీశైలం ఇన్ఫ్లో నాలుగు లక్షల అరవై నాలుగు వేల పంతొమ్మిది క్యూసెక్కులుగా ఉంది. అవుట్ఫ్లో నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఆరు వందల రెండు క్యూసెక్కులుగా ఉంది. ఇది పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులుగా ఉంది. ఇక నాగార్జున సాగర్ విషయం చూద్దాం. ఇక్కడ ఇన్ఫ్లో నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఆరు క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో ఇరవై ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు క్యూసెక్కులు ఉంది. దీని పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు సున్నా అడుగులుగా ఉంది. అటుక పులిచింతల అక్కడ ఎలా ఉంది? ఇన్ఫ్లో నూట అరవై రెండు క్యూసెక్కులు, అవుట్ఫ్లో యాభై క్యూసెక్కులుగా ఉంది. దీని పూర్తి స్థాయి నీటి మట్టం నూట డెబ్బై ఐదు అడుగులు ఉంటే ప్రస్తుత నీటి మట్టం నూట మూడు అడుగులుగా ఉంది. రైట్, ఒకసారి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ చూద్దాం. ఇన్ఫ్లో నలభై వేల ఏడు వందల ఎనభై ఆరు క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో ఆరు వందల అరవై నాలుగు క్యూసెక్కులు ఉంది. అండ్ ఇక్కడ పూర్తి స్థాయి నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులు ఉంటే ప్రస్తుత నీటి మట్టం ఒక వెయ్యి డెబ్బై ఏడు అడుగులుగా ఉంది. రైట్, ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి TV nine.